ఉంది. అది చేయడం కరెక్ట్ కాదు అని. ముందు చంద్రబాబు గారి అరెస్ట్ కేసు గురించి మాట్లాడుకుంటే అది ఒక పెద్ద తప్పిదం అయిందా?
సహజంగా బాబు గారి అరెస్ట్ అన్నటువంటిది వాస్తవంగా ఈ వయసులో పెట్టారు అన్నటువంటి ఫీలింగ్ జనంలోకి వచ్చింది.
హ్మ్.
కరప్షన్లో ఎట్లా ఉండాలంటే శిక్షలు పడవు.
హ్మ్.
శిక్షలు పడతంటే కరప్షన్లో జగన్మోహన్ రెడ్డి బయటికి రాకూడదు కదా.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఏమంటారు, తన మీద పెట్టిన కేసులు తప్పుడు కేసులు అంటారు.
అంతే కదా! హ్మ్.
మరి అప్పుడు చంద్రబాబు మీద పెట్టిన కేసులు కూడా తప్పుడు కేసులు అవుతాయి కదా.
హుహు. హ్మ్.
ఆయన డబ్బులు సంపాదించుకున్నాడు, ఈయన డబ్బులు సంపాదించుకున్నాడు అనుకోండి, ఇద్దరు అవినీతే.
హ్మ్. హ్మ్.
ఇంకొకళ్ళ మీద ఇంకొకళ్ళు విమర్శించుకోవాలి కానీ యాక్షన్ ఉండవు.
హ్మ్. కానీ దానికి దీనికి సంబంధం ఉందా? జగన్మోహన్ రెడ్డి గారిది అక్రమాస్తుల కేసు. ఇది ఈయన మొన్న అరెస్ట్ అయ్యి జైలుకెళ్ళింది స్కిల్ డెవలప్‌మెంట్‌కి సంబంధించి ఈయన కుంభకోణం.
ఇది అక్రమమే కదా, ఇది కుంభకోణమే, అది కుంభకోణమే కదా.
హ్మ్. హ్మ్.
అక్రమాస్తులు అంటే దేనివల్ల వచ్చినాయి? కుంభకోణం వల్ల అక్రమాస్తులు వచ్చినాయి అంతే కదా.
హ్మ్. హ్మ్.
అదేం ఏది ఆయన ఏం గవర్నమెంట్ ఉద్యోగం కాదు కదా ఆదాయానికి మించి ఆస్తులు అనడానికి.
అవును. హ్మ్. హ్మ్.
అతను ఏంటి ఆస్తి? వాళ్ళ నాన్న ఉద్యోగం, వాళ్ళ నాన్న సీఎం అయితే దాన్ని అడ్డు పెట్టుకుని కొంతమంది పారిశ్రామికవేత్తలకు మంచి చేస్తే దానికి ఆ పారిశ్రామికవేత్తలు వచ్చి పెట్టుబడి పెట్టారు కాబట్టి అది అవినీతి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కాన్సెప్ట్.
అంటే ఆయన కొన్ని సూట్‌కేస్ కంపెనీలు ఏర్పాటు చేసి దాని ద్వారా సంపాదించి అక్రమాస్తులు సంపాదించారనేది. అదేదో రకరకాలు చెప్తారు ఇప్పటికే.
స్కిల్ డెవలప్మెంట్లో కూడా సూట్ కేసు కంపెనీలే కదా,
స్కిల్ డెవలప్‌మెంట్ అనేది వీళ్ళ ప్రభుత్వ హయాంలో లేని కంపెనీకి వీళ్ళిచ్చి అది కూడా హ్మ్.
ఇది కూడా సూట్ కేసు కంపెనీలే కదా.
అంటే సీమెన్స్ వాళ్ళకేదో ఒప్పందం కుదుర్చుకొని ఇదంతా కదా వీళ్ళు చెప్పింది.
అదే సీమెన్స్తో సంబంధం లేని దాన్ని వేరే కంపెనీని
డిజిటెక్.